హాయ్ అండి, welcome to Padma kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో ఈజీగా చేసుకునే కొబ్బరుండలను చూపించబోతున్నాను. నోట్లో వేయగానే వెన్నలా కరిగిపోతూ తినే కొద్దీ తినాలనిపించే ఈ కొబ్బరుండలను ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో కొబ్బరికి బ్యాక్ సైడ్ ఉన్న బ్రౌన్ కలర్ను రిమూవ్ చేసి కట్ చేసుకున్న ముక్కలను వేసుకుంటున్నాను. అదే మీ ఆప్షనల్ అండి, డైరెక్ట్గానే వేసుకోవచ్చు. ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత ఒక బౌల్లో వేసుకొని కొలుచుకోండి. ఇక్కడ నాకు సరిగ్గా ఒక కప్పు కొబ్బరి తురుము వచ్చింది. స్టవ్ పై కడాయిని పెట్టుకుని ఇందులో మనం కొలుచుకున్న కొబ్బరిని వేసుకొని ఒక కప్పు కొబ్బరికి అరకప్పు పంచదార పడుతుంది. ఇక్కడ అసలు వాటర్ మనం యూజ్ చేయట్లేదు. కొబ్బరిలో ఉన్న తేమతో పంచదార అంతా కరిగి పలచబడుతుంది. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. ఈ విధంగా పలచబడి దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండాలి. ఒకసారి చెక్ చేసుకోండి మనకి ఉండ అవుతుందో లేదో. ఇంకా పాకం సరిగా రాలేదు. మరో 2 నిమిషాలు దగ్గర పడేంత వరకు కుక్ చేసుకొని కొంచెం తీసుకొని చెక్ చేసుకోండి. ఈ విధంగా ఉండలా వస్తే సరిపోతుంది. మనకి సరిగా కుక్ అయిందండి. ఇప్పుడు దీనిని తీసుకొని వెంటనే ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లారబెట్టుకోవాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడే, అంటే మనకి చేతికి తాకగలిగినంత వేడిని చూసుకొని ఇదంతా కలుపుకొని మనకి కావలసిన సైజులో కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఈ విధంగా ఉండలుగా చేసుకోవాలి. ఈ కొబ్బరి ఉండలను పూర్తిగా చల్లారిన తర్వాత వారం 10 రోజుల వరకు స్టోర్ చేసుకుని చక్కగా తినేయచ్చు. ఈరోజు చెప్పిన ఈ సింపుల్ కొబ్బరి ఉండలను మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో షేర్ చేయండి. Thanks for watching.